సో గురుగారు, ఇప్పుడు అంటే సినిమాలలో చూపించినట్టుగానే ఈ మంత్రాలు అవి చేసేటప్పుడు సరిగ్గా చేయకపోయినా లేకపోతే మధ్యలో ఆపేసినా వాళ్ళకి రివర్స్ అవుతాయి అని కూడా చూస్తూ ఉంటాం. సో అది నిజమేనా?
అవునమ్మా, అది అక్షర సత్యం, అక్షర సత్యం. ఎందుకు అనంటే అక్కడి వరకు ఎందుకు తల్లి, ఒక డాక్టరే ఉన్నాడు, ఆపరేషన్ ఫెయిల్ అయింది. ఆపరేషన్లో దిట్ట అతను. ఆపరేషన్ ఫెయిల్ అయినప్పుడు ఏమైంది? ఎదుటి వ్యక్తి మరణించాడు, ఇతనికి రెప్యుటేషన్ పోయింది. అవునా? కాకపోతే డాక్టర్కి దీనికి సంబంధం ఏంది అని అనుకుంటున్నారు. అక్కడ ఓన్లీ రెప్యుటేషన్ పోయింది, ఇక్కడ మాత్రం ప్రాణం పోతుంది. ఇలాంటి స్థితిగతుల్లో రక్తం కక్కుకొని మరణించినటువంటి మా బ్రాహ్మణ కుటుంబంలోనే లెక్కలేనని మంది ఉన్నారు. కొంతమంది రక్ రక్తం కక్కి చచ్చిపోయిన వారు ఉన్నారు, కొంతమంది పిచ్చి పట్టేసి ఇంకా పిచ్చి వాళ్ళలాగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
విన్నారా? ఒకటేంటి అని అంటే తంత్రము అనేటువంటిది మహారహస్యమైంది. మీరు అడిగారు, నేను కొన్ని విషయాలే చెప్తా, అందులో పూర్తిగా ఏ విషయాన్ని కూడా తంత్రాన్ని బయటికి తీయడు. అది కూడా ఏంటంటే జనాల్లోకి కొన్ని సబ్జెక్టులు వచ్చాయి కాబట్టి వాటి గురించే బయట పెడుతున్నాము.
అవును.
మిగిలిన వాటి గురించి మేము బయట పెట్టామే అనుకోండి, ఆ తంత్రం అనే రహస్యము బయటికి వచ్చింది అని అంటే ఒక్కొక్కరు విజృంభిస్తూ ఉంటారు. అవి నేర్చుకుంటే అంటే లోకం నాశనం కావడానికి మూలాధారం అవుతుంది. అసలు ఈ తంత్రానికి మూలదేవత ప్రత అసలైన వ్యక్తి కూడా ఎవరయ్యా అంటే దత్తాత్రేయుల వారు తల్లి. తంత్ర విద్యలను దశమహావిద్యలను బయటికి తీసుకొని మళ్ళీ దాన్ని అవపూసన చేసి ఎంతోమందికి నేర్పించి, ఒక మనిషికి క్షుద్ర విద్యలు అయినాయి, వాళ్లకు ఇప్పుడు నా దగ్గరికి నివారణ వచ్చారు, నేను వారికి నివారణ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని నాకు తాకేదాన్ని నివారణ చేసుకోవాలంటే దత్తోపాసన చేసుకోవాల్సింది. దత్త దత్తుడి యొక్క అనుగ్రహంతోనే తంత్ర విద్యలు అనేటివి నడుస్తూ ఉంటాయి. చాలామంది అనుకుంటారు, ఏహే అసలు అదేదో ఊరు బ్యాన్ అయిన ఊరు, తర్వాత రెండోది కేరళ అని ఇలా ఇలా చాలామంది అనుకుంటారు, కానీ కాదు. ఇంకొంతమంది నేను కామాఖ్యకి వెళ్ళా, కామాఖ్యలో నేను తంత్రం నేర్చుకున్నా, నేను కాశీకి వెళ్ళా, నేను కాశీలో తంత్రం నేర్చుకున్నా, లేదా నేను గాన్గాపూర్ వెళ్ళా, గాన్గాపూర్లో నేర్చుకున్నా, లేకపోతే నేను కాశ్మీర్ కొండలోకి వెళ్ళా, కాశ్మీర్ కొండల్లో నేర్పిస్తారు. అది కూడా సిద్ధపీఠాలు. అవి ఎక్కడ ఉంటాయో మానవుడికి కూడా తెలియని రహస్యమైన స్థితుల్లో ఉంటాయి అవి. ఈ అఖాడాలు కూడా, అఘోరల యొక్క అఖాడాలు కూడా జన జనంకి ఎవ్వరికి కూడా కనిపించని యొక్క స్థావరంలో ఉంచుతారు. తంత్రము నేర్చుకునేవాడు రహస్యంగా నేర్చుకొని బయటికి వచ్చిన తర్వాత వాడంటూ ఒక స్థానం ఏర్పాటు చేసుకుంటాడు.